ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మనం విశుద్ధ మనుస్మృతి అనేది ధర్మశాస్త్రమును గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో మొదటి అధ్యాయములోని పదకొండవ శ్లోకం వరకు చూసాము. అయితే ఇక్కడ మనము తొమ్మిది పదకొండు శ్లోకాలకి సంబంధించి ప్రక్షిప్త మనుస్మృతిలో కాస్త తేడాగా అర్థాన్ని చెప్పడం జరిగింది. అందుకని కాస్త వివరంగా ఆ విషయాన్ని కాస్త తెలుసుకుందాము. తొమ్మిదవ శ్లోకం లోపట సర్వభూతాని నిర్మమే అనే పదానికి సర్వప్రాణులను సృష్టించాడని అసంగతమైన అర్థాన్ని టీకాకారులు చెప్పారన్నట్టు. కానీ ఇక్కడ సందర్భము అనేది ప్రాణి సృష్టి కాదు, పంచభూతాల సృష్టి గురించి మను మహర్షి ఇక్కడ చెప్పడం జరిగింది. ఎనిమిదవ శ్లోకంలో ఇంద్రియాల ఉత్పత్తిని వర్ణించిన మీదట పంచభూతాల క్రమం అనేది వస్తుంది. ఈ విషయాన్నే తొమ్మిదవ శ్లోకంలో మను మహర్షి సూచించడం జరిగింది. ఈ విధంగా సర్వభూతముల యొక్క ఉత్పత్తి వర్ణ అనేది క్రమబద్ధంగా జరిగింది. ఇందులో ఎలాంటి విరోధము లేదు, భ్రాంతి చెందాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, సృష్టి విషయంలో వేదాది శాస్త్రములు ఏకమతమా లేక భిన్నమా? అంటే అన్ని వేదాది శాస్త్రాల లోపల సృష్టి గురించి ఒకేలాగా చెప్పారా లేకపోతే భిన్న భిన్నంగా చెప్పారా అనే ఒక సందేహం అనేది అయితే వైదిక వాంగ్మయం చదివే వారికి వస్తుంది. దీనికి సమాధానం ఏంటి అనంటే అన్నీ కూడా ఏకమతమే, అన్నీ ఒకే చెప్తాయి సృష్టి గురించి. కానీ చూసే కోణము ఆ శాస్త్రాన్ని రచించిన ఆ ప్రణీత అయిన ఆ ఋషి ఎవరైతే ఉన్నారో వారు చూసే కోణం డిఫరెంట్గా ఉండొచ్చు, దానివల్ల మనకి భిన్నంగా అనిపిస్తుంది. ఉదాహరణకి తీసుకుందాం, తైత్తరీయ ఉపనిషత్తులో తీసుకున్నట్లయితే ఆకాశము నుంచి మొదలైంది సృష్టి అనేది చెప్పడం జరుగుతుంది. ఆకాశమే లేనట్లయితే ప్రకృతి పరమాణువులు ఎక్కడుంటాయి? ఆకాశం తర్వాత వాయువు, తదనంతరం అగ్ని, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి పుట్టుకొచ్చాయి. ఆ తర్వాత చివర్లో వచ్చిన ఆ పృథివీ అనే మహాభూతం నుంచి ఓషధులు, ఆ ఓషధుల నుంచి అన్నము, అన్నము నుంచి రేతస్సు, రేతస్సు నుంచి అంటే వీర్యం నుంచి పురుషుడు, ఇలా శరీరము, ఇలా ఒకదాని తర్వాత ఒకటి పుట్టాయని ఇలా తైత్తరీయోపనిషత్తులో చెప్పారు.
అదే చాందోగ్యోపనిషత్తులో అగ్ని నుంచి సృష్టి మొదలైంది అని చెప్పడం జరుగుతుంది. ఐతరేయోపనిషత్తు లోపట జలము అనే దాని నుంచి సృష్టి ఉత్పన్నమైందని చెప్పడం జరుగుతుంది. వేదములందు ఒకచోట పురుషుని నుంచి, మరొక చోట హిరణ్య గర్భుని నుంచి, ఇంకొక చోట మీమాంస దర్శనం లోపట కర్మ నుంచి, వైశేషిక దర్ దర్శనం లోపట కాలం నుంచి, న్యాయ దర్శనంలో పరమాణువుల నుండి, యోగ శాస్త్రం లోపట పురుషార్థం వలన, సాంఖ్య దర్శనం లోపట ప్రకృతి నుంచి, వేదాంత దర్శనం లోపట అంటే ఉత్తర మీమాంస లోపట బ్రహ్మ నుంచి సృష్టి ఉత్పన్నమైందని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా విభిన్నంగా ఋషులు చెప్పడం జరిగిండ్రు. అయితే ఇందులో ఏది నిజం ఏది అబద్ధము అనేది మనకు వస్తుంది. ఇవన్నీ కూడా సత్యమే అని సమాధానం చెప్పుకోవాలి. ఇందులో అబద్ధము ఒక్కటి కూడా రా కాదు. ఎందుకంటే జగత్తుకు పరమేశ్వరుడు నిమిత్త కారణం, ప్రకృతి అనేది ఉపాదాన కారణం. మహాప్రళయం అనంతరం ఆకాశ వాయువులకు అనేటిది ప్రళయం అనేది రాదు. అగ్ని ఆదులకి మాత్రము ప్రళయం అనేది వస్తుంది. ఆకాశము వాయువు అనేటివి అవి ఎప్పటికీ ఉంటాయి, ప్రళయంతో అవి మార్పు ఉండదన్నట్టు. అయితే అగ్ని అనే ఆదిక్రమం నుంచి అనుసరించి విద్యుత్తు నష్టం కానప్పుడు జలక్రమాన్ని అనుసరించి సృష్టి జరుగుతుంది. ఏ ప్రళయం ఎంతవరకు నష్టమవుతుందో అక్కడి అక్కడి నుంచే సృష్టి అనేది ఉత్పన్నమవుతుంది. హిరణ్యగర్భ పురుషుని నామాలు అన్నీ పరమేశ్వరునికి ఒక పర్యాయ పదాలుగా మనము ఇక్కడ తీసుకోవాలి. కానీ ఒక కార్యంలో ఒక విషయంలో విరోధం ఉంది అంటే అది విరుద్ధము అనబడుతుంది. షట్ శాస్త్రములందు ఎటువంటి విరోధము అనేది లేదు. మీమాంస శాస్త్రం లోపట ప్రపంచంలో కర్మ లేని కార్యం ఏముంటుంది? చేష్టనే ముఖ్యమైంది, సృష్టికి మూలం చేష్ట అని చెప్పడం జరుగుతుంది. వైశేషిక దర్శనం లోపట సమయంలో సంబంధం లేకుండా ఏ కార్యం కూడా జరగదు, కాబట్టి కాలమే మూలము అనేది చెప్పబడుతుంది. అలాగే యోగ దర్శనం లోపట పురుషార్థం అనేది లేకుండా సృష్టి రచన అనేది జరగదు కదా. పరమేశ్వరుడు సంకల్పం ఉంటేనే కదా అక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఇలా సృష్టి ఆరు కారణాలన్నీ బట్టి క్రియ అనేది సంభవిస్తుంది. ఈ ఆరు కారణాలకు వ్యాఖ్య ఒక్కొక్క దానికి ఒక్కొక్క శాస్త్రము. ఇలా షడ్ దర్శనాలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సృష్టికి మూలం ఇది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో విరోధం ఏమీ లేదు. ఈ విషయాన్ని మనం ఒక చక్కటి ఉదాహరణ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఒక దూలాన్ని, బరువైన దూలం అది, ఆరుగురు వ్యక్తులు కలిసి దాన్ని లేపి ఒక గోడ మీద పెట్టారు అనుకుందాం. ఒక ఆలయ నిర్మాణము జరుగుతున్నప్పుడు అలా పెడితే ఆ పనిని ఎవరు చేశారు అంటే ఆ ఆరుగురు చేసినట్లే కదా. అదేవిధంగా ఈ షడ్ దర్శనాలకు సంబంధించిన ఈ శాస్త్రకారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కలిసి సృష్టి కార్యాన్ని ఈ రకంగా తమ తమ కోణాల్లో చూసి ఒక్కొక్క వ్యక్తి, ఆరుగురు వ్యక్తులు ఏదైతే దూలాన్ని ఎత్తారో అందులో వారికి ఏది ముఖ్యమనిపించారో, ఎవరు ముఖ్యమనిపించారో అతని నుంచి మొదలెట్టినట్టుగా ఈ సృష్టి కార్యం అనేది కూడా కాలము, పరమాణువులు, పురుషార్థము, బ్రహ్మ, కర్మ ఇలాగా ఆయా విషయాలు ముఖ్యమైనవి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో ఎటువంటి విరోధము లేదు. అన్ని వేదాల వేదాది శాస్త్రాలన్నీ కూడా ఏకమతమే అని మనము అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మను మహర్షి ఆ పైన పంచభూతముల యొక్క గుణముల గురించి చెప్పడం మొదలెట్టారు. పన్నెండవ శ్లోకం చూద్దాం. ఆద్యాద్యస్య గుణం త్వేషాం అవాప్నోతి పరఃపరా యో యో యావతి తశ్చైషాం స స తావద్గుణస్మృతః స స తావద్గుణస్మృతః. ఈ శ్లోకములోని పద విచ్ఛేదము చూద్దాం. ఏషాం ఆద్య ఆద్యస్య పరః పరః చ యః యావతితః సహ సహ తావద్గుణః స్మృతః. దీని అర్థం ఏంటంటే, ముందు శ్లోకాల్లో చెప్పబడినట్లుగా పంచమహాభూతాలలో అంటే ఆకాశము, వాయు, అగ్ని, జలము మరియు పృథివీలలో పూర్వపూర్వ భూతముల యొక్క గుణమును తర్వాత ఉత్పత్తి అయ్యే భూతములకు సంక్రమించును. మరియు ఏ ఏ భూతము ఏ సంఖ్యలో ఉన్నదో ఆయా భూతము అంతటి అధిక గుణయుక్తముగా గుర్తింపబడినది. అంటే ఈ శ్లోకము లోపట పంచభూతాల యొక్క గుణాలను గురించి చెబుతూ వరుసగా అవి ఆకాశము, వాయు, అగ్ని, జలము, పృథివీ అనేటివి. వీటి యొక్క నిజ గుణాలు ఏంటి అనంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. అయితే ఆయా భూతం లోపట ఆ నిజ గుణము ఉంటూనే మిగతా గుణాలు కూడా కలిసి ఉండవచ్చు. ఉదాహరణకి ఆకాశం అనేది మొట్టమొదట ఏర్పడిన భూతము, పంచమహాభూతాల్లో మొట్టమొదటిది. దీని యొక్క నిజ గుణం ఏంటి అని అంటే శబ్దము. ఈ శబ్దం ఒక్కటే ఉంది అందులో గుణం ఆకాశం లోపట, ఇంకా వేరే ఏ గుణాలు లేవు. ఆ తర్వాత రెండవ స్థానంలో ఏర్పడిన భూతం ఏంటి అంటే వాయువు. ఈ వాయువు లోపట నిజ గుణం ఏంటి? స్పర్శ. ఈ స్పర్శతో పాటు ఆకాశం యొక్క గుణమైన శబ్దము కూడా ఇందులో కలిసి ఉంటుంది. అంటే రెండో స్థానంలో ఏర్పడిన వాయువులో రెండు గుణాలు ఉన్నాయి, శబ్దము, స్పర్శ. ఇక మూడవ స్థానంలో ఏర్పడ్డ అగ్ని లోపట దాని నిజ గుణమైన రూపముతో పాటుగా ఆకాశం యొక్క శబ్దగుణము, వాయువు యొక్క స్పర్శ గుణం, ఈ రెండు కూడా ఉన్నాయి. అంటే ఇందులో మూడు గుణాలు ఉన్నాయి, శబ్ద, స్పర్శ, రూపం అనే గుణాలు అగ్నిలో మనకి కనిపిస్తాయి. ఇక నాలుగవ స్థానంలో ఏర్పడ్డ జలం అనే భూతము లోపట ఇందులో దాని నిజ గుణమేంటి? రసము. ఈ రసముతో పాటు ఆకాశం యొక్క శబ్దం అనే గుణము, వాయువు యొక్క స్పర్శ అనే గుణము, అగ్ని యొక్క రూపం అనే గుణము, ఈ మూడు గుణాలు కూడా కలిసి ఉన్నాయి. అంటే మొత్తం గుణాలు నాలుగు. ఇక ఐదవ స్థానంలో ఏర్పడ్డ పృథివీ అంటే భూమి యొక్క నిజగుణం ఏంటి అంటే గంధము. వర్షం పడుతున్నప్పుడు మనకి మట్టి వాసన వస్తుంది చూసారా, అంటే భూమి యొక్క గుణం ఏంటి? గంధము. మరి ఈ భూమి లోపట గంధం ఒకటే ఉందా అంటే లేదు, అన్ని భూతాల యొక్క గుణాలు ఇందులో ఉన్నాయి. ఆకాశం యొక్క శబ్దము అనే గుణం ఉంది ఇందులో, వాయువు యొక్క స్పర్శ గుణం ఉంది, అగ్నిలోని రూపం అనే గుణము, జలం యొక్క రసం అనే గుణం. అంటే ఐదవ స్థానంలో ఏర్పడిన భూమి లోపట అన్ని భూతాల యొక్క గుణాలు అంటే మొత్తం ఐదు గుణాలు ఇందులో ఉన్నట్టుగా చెప్పబడింది. ఓం స్వస్తి.